మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో వివర్స్ కార్మికుల యూనియన్ నాయకులు కట్టా బ్రదర్స్ వైసీపీ వీడి టీడీపీలో చేరారు.
మా కార్మికులకు మాట ఇచ్చి మాట తప్పిన వైసీపీ, అందుకే మాతో పాటు మా కార్మికులు టీడీపీలో చేరాం. మా నిమ్మల యువశేఖర్ సూచనల మేరకు పెనుగొండ నియోజకవర్గ ఉమ్మడి టీడీపీ లోకల్ అభ్యర్థి సవిత ఆధ్వర్యంలో ఈరోజు మా సొంత గూటికి చేరాం. మాకు చాలా సంతోషంగా ఉంది. మా గూటికి వచ్చినందుకు మా ఎమ్మెల్యే అభ్యర్థి సవితకి, మా ఎంపీ అభ్యర్థి బీకే పార్థసారథికి ఓటు వేసి మా కార్మిక కుటుంబాలతో ఓటు వేయించి అత్యధిక మెజార్టీ ఇచ్చి మా కార్మికులకు న్యాయం జరిపిస్తామని హామీ ఇస్తున్నట్టు కట్టా బ్రదర్స్ రామచంద్ర నారాయణ తెలిపారు. త్వరలో ఇంకా కొన్ని కుటుంబాలను మా తెలుగుదేశం పార్టీలో చేరుస్తామని కట్టా బ్రదర్స్ తెలిపారు.
వారికి కృతజ్ఞతలు. మా యువశేఖర సూచనల మేరకు మేము ఈరోజు మా సొంత కూటికి చేరడం జరిగింది. మాకు చాలా సంతోషమైనది. ఎమ్మెల్యేగా సవితమ్మక్క ఆధ్వర్యంలో మేము ఈరోజు మా కార్మికులు అందరూ మా సొంత కూటికి చేరడం జరిగింది. మా కార్మికులకు, మాకు, మా బ్రదర్స్కు చాలా చాలా సంతోషమైనది. కావున మా కార్మికులు అందరూ ఎమ్మెల్యే సవితమ్మక్కకు ఒక ఓటు, ఎంపీ పార్థసారథి అన్నగారికి ఒక ఓటు వేసి వేయించి గెలిపిస్తామని హామీ ఇస్తూ జై చంద్రబాబు, జై పార్థసారథి, జై సవితమ్మక్క, జై జై యువశేఖర.
మాస్ టీవీకి మా కృతజ్ఞతలు, సుమాంజలి. ఈరోజు మేము వైసీపీ నుండి మా సొంత గూటి టీడీపీకి చేరుకోవడం జరిగినది. కొన్ని అనివార్య కారణాల వల్ల మేము వైసీపీ ప్రెసిడెంట్ ఎలక్షన్లో అక్కడ వెళ్ళి మేము మాతోటి కార్మికులు, పవర్లూమ్స్ యజమానులు అందరూ కలిసి బలపరిచి అక్కడ వైసీపీ ప్రెసిడెంట్ను అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగినది. ఆ రోజు మాకు వైసీపీ వాళ్ళు మా పవర్లూమ్ అసోసియేషన్కి ఆ రోజు పది సెంట్లు భూ భూమి ఇచ్చి ఇంకా మీకు ఏం కావాలో చేస్తామన్నారు. మాకు వైసీపీ ప్రభుత్వంలో మా వీవర్స్కి ఏ విధంగా తోడ్పాటు జరగడం లేదు. మాకు కరెంట్ ఛార్జీలు కానీ మరియు ముడి సరుకులు కానీ చాలా ఎక్కువయ్యి మా సంస్థ చాలా ఇబ్బందులు పాలైనది.
అందువల్ల మా మాకు టీడీపీలో మా యువశేఖర్ ఆధ్వర్యంలో మీకు న్యాయం చేస్తాము, మేముండాం రండి, మీకు ఏ కష్టం వచ్చినా ఏమున్నా మేముండాము, మీ పవర్లూమ్ అసోసియేషన్కి మేము కానీ వర్కర్స్కి కానీ ఏమిటికన్నా కానీ మీ టీడీపీ మీకు అన్ అండదండలుగా ఉంటుంది, మీరు ముందు నుంచి టీడీపీలో ఉన్న వాళ్ళే, మీకు ఏ ఏ కష్టం వచ్చినా మేము ఉంటామని భరోసా ఇచ్చినారు. మేము తిరిగి టీడీపీలోకి రావడం జరిగినది. మాకు వైసీపీలో న్యాయం జరగలేదనే మేము తిరిగి మా సొంత గూటికి రావడం జరిగినది. అదేవిధంగా సవితమ్మక్కకు మన ఎమ్మెల్యే మన ఎంపీ గారు పార్థసారథన్న గారికి మా వీవర్స్ మరియు కార్మికులు ప్రతి ఒక్కరూ ఎంపీకి ఒక ఓటు, ఎమ్మెల్యేకి ఒక ఓటు ఇచ్చి వేసి వేయించి అత్యధిక అత్యధికంగా మెజార్టీలో గెలిపిస్తామని ప్రార్థిస్తున్నాము. జై చంద్రబాబు, జై సవితమ్మ, జై పార్థసారథి, జై యువశేఖర్, జై.